ఈ మధ్య ఎక్కువ మంది మళ్ళా health anxiety గురించి మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతున్నారు. చాలాసార్లు చేసేసాను, ఎక్కువ చేసి కొలిది మీకు కూడా బోరు కొడుతుంది. health anxiety అంటే మీ ఆరోగ్యం పట్ల మీరు ఆందోళన. ఒక చిన్న విషయాన్ని భూతద్దంతో చూసుకుని భూతాలు దయ్యాలు బ్రెయిన్లో రికార్డ్ చేసుకోవడాన్ని health anxiety అంటాం. వీళ్ళు ఎక్కువ టీవీలో ప్రోగ్రామ్స్ కానీ, వాట్సాప్లో వచ్చే మెసేజ్లు కానీ, యూట్యూబ్లో వచ్చే వీడియోలు కానీ, లేదంటే నెగిటివ్గా వచ్చే హెల్త్ రిలేటెడ్ టాపిక్స్ కానీ బుర్రలో పెట్టేసుకుని భూతాలు దెయ్యాలని dance, I'm a disco dancer అన్ని డ్యాన్సులు చేయించుకునే రకం అనమాట ఇది. వీళ్ళు చాలా స్పందించే గుణం, చాలా సున్నితంగా ఉంటారు, ఎక్కువ స్పందిస్తారు. బాగా పాజిటివ్ వార్తలకు ఏం స్పందించరండి వీళ్ళు. కోవిడ్ వచ్చి ఒకడు పోయాడట. కోవిడ్ వచ్చి కో నూట యాభై కోట్ల మంది బతికారు భారతదేశంలో. నూట యాభై కోట్ల మంది బతికింది వీళ్ళకి గుర్తుంటుందండి. కోవిడ్ వచ్చి ఒకడు చచ్చిపోయాడట, ఇంకంతే వీడి చచ్చిపోతాను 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 అని పట్టుకుంటాడు అనమాట వాడు. హెచ్ఐవి వచ్చి పోయాడట. ఎప్పుడు పోయాడండి అసలు? ఈ మధ్యకాలంలో ఎప్పుడో హెచ్ఐవి వచ్చి చచ్చిపోలేదు. ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం హెచ్ఐవిలతో చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ ఇప్పుడు ఎయిడ్స్ తోటి చచ్చిపోలే ఎవరు లేరండి అసలు. అంత అడ్వాన్స్డ్ సైన్స్ టెక్నాలజీ అందరికీ నాలెడ్జ్ వచ్చేసింది. ఇప్పటికీ హెచ్ఐవి ఫోబియా లేని ఊహించుకొని ఆ ఊహించుకునేవన్నీ నిజాలను నమ్మి డాక్టర్ చుట్టూ తిరగడం కానీ, యూట్యూబ్లో వెతకడం కానీ, గూగుల్లో వెతకడం కానీ, లేదనుకుంటే వాట్సాప్ మెసేజ్లు స్ప్రెడ్ చేయడం కానీ, స్ప్రెడ్ చేసిన వాటిని వీళ్ళు చూసి భయపడడం కానీ చేసిందని health anxiety అంటారు. ఇది పదే పదే గూగులింగ్ చేస్తారు కాబట్టి గూగులింగ్ ఓసిడి అంటారు. అలాగే గూగుల్ డాక్టర్ అంటారు. అంటే వీడు సిమ్టమ్స్ వీడే డెసిషన్ తీసేసుకుని వీడే ప్యాథాలజిస్టు, వీడే బయోకెమిస్టు, వీడే స్కానింగ్ చేసేసుకుంటాడు, వీడే డాక్టర్ అంటే వీడే మందులు అనేసుకుంటాడు, వీడికి వీడే అన్నీ అనమాట. గూగుల్ డాక్టర్ అంటారు. ఇది పదే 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 చూసి డాక్టర్ చుట్టూ తిరిగి నా జబ్బు తగ్గదని డిసైడ్ అయితే హైపోకాండ్రిక్ న్యూరోసిస్ పూర్వకాలం ఉండేవారు. దీన్ని ఇప్పుడు health anxiety కూడా అంటున్నారు. ఆర్ కంప్యూటర్లో కూర్చుని విపరీతంగా ఆలోచిస్తారు కాబట్టి సైబర్ కాండ్రీ అంటారు. ల్యాప్టాప్లోని సెల్ ఫోన్లో మీరు సైబర్ కాండ్రీ అంటారు. కంప్యూటర్లో కూర్చుని చేస్తారు కాబట్టి కంప్యూ కాండ్రీ అంటారు. గూగుల్ని ఎక్కువ చూసి వాళ్ళ సిమ్టమ్స్ గురించి వాడే doctor, research scientist, pathologist, biochemist అందరూ వాడైపోతాడు కాబట్టి స్కానింగ్ కూడా వాడే చేసుకుంటాడు, వాడే డెసిషన్ తీసేసుకుంటాడు. Googling O C D, Google doctor. మర్చిపోకండి, బాడీలో ఎన్ని అవయవాలు ఉన్నాయి కదా, ఇవేవి మీకు ఆరోగ్యంగా కనిపించలేదా? ఇక్కడ జమచచ్చను పట్టుకుని పిండి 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 పుండు చేసేస్తారా? కోతి మీద పుండు బ్రహ్మరాక్ష అయిందని మీకు తెలుసా లేదా? కోతి మీద దెబ్బ తగిలిందటండి. ఎవడొచ్చి అయ్యో బాబు నీకు దెబ్బ తగిలిందో అయ్యో అన్నాడటండి. పుండు పెద్దదైంది. ఇంకొకటి వచ్చి చెప్పాడు, మళ్ళీ అది పెద్దదైంది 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 పెద్దదైంది.
కుండిపోయింది పుండు బ్రహ్మరాక్షంది అంటే కోతి చచ్చి ఊరుకుందనమాట. నీ సమస్య ఉంది, సమస్య నువ్వు గుచ్చు గుచ్చు చూసుకుంటున్నావు, ఆ సమస్యకు కారణం ఏంటని గూగుల్ చేస్తున్నావు, ఆ సమస్య కారణం ఏంటని టీవీలో చూస్తున్నావు, ఆ సమస్య కారణం యూట్యూబ్లో చూస్తున్నావు, ఆ సమస్య కారణం ఏంటని వాట్సాప్ మెసేజ్ చూస్తున్నావు, సమస్యను పెద్ద చేసుకుంటున్నావు. నిజంగా డాక్టర్ చదువుకున్నవాడు నిరంతరం ముప్పై ఐదేళ్ళు వయసు వచ్చేదాకా అక్కడ చదివి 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 మిమ్మల్ని ఎలాగ బయట బయటికి ఆ జబ్బు నుంచి బయట ఆలోచించినాడు కంటే నువ్వు ఎక్కువ ఆలోచించేసి నీకు నువ్వే డెసిషన్ తీసేసుకుంటున్నావు. ఒక ఆయన అయితే మాట మాట వరంగల్ నుంచి అంటుంటాడు, నాకు అది వచ్చేస్తుంది, నేను సంసారం పనిచేయను, అది వచ్చేస్తే అని కాపురానికి పనిచేయను, నాకు డయాబెటీస్ వస్తుంది ఏంటో, అదేదో మిల్లెట్స్ తినకపోతే డయాబెటీస్, నేనేం మిల్లెట్స్ తిన్నాను, నేను బాగానే ఉన్నాను కదండి. ఆడెవడో ఆయిల్ ఇలా తాగాలని చెప్పాడండి, ఆయిల్ తాగితేనే ఆరోగ్యంగా ఉంటాడండి. నేను అటువంటి ఆయిల్ తాగను, ఆరోగ్యంగా ఉన్నాను కదండి. And the best example for everybody, నేను చాలా హెల్తీగా ఉంటాను. దానికి ఏం చేయాలో కూడా మీకు చెప్పాను. యూత్ఫుల్గా ఉండాలంటే ఇరవై ఏళ్ళు వయసు తగ్గాలంటే ఏం చేయాలో చెప్పాను. I'm sixty, twenty years వయసు తగ్గడం అలాగే యూత్ఫుల్నెస్ మీద ఒక వీడియో కూడా పెట్టాను నేను. ఆరోగ్యానికి కొన్ని సూత్రాలు ఉన్నాయి, ఆరోగ్య సూత్రాలు పాటించండి. మీ జబ్బు గురించి మీరు ఆలోచించడం మానేసి మీ జబ్బు గురించి మీ డాక్టర్ ఆలోచిస్తాడు. అరే ఇవన్నీ చూసి మీరు తెచ్చుకుంటారు చూసా, హెల్త్ పట్ల భయంకరమైన ఆందోళన, భయం, గుండెదడ, మాటిమాటికి బీపీ చూసుకోవడం, మాటిమాటికి షుగర్ టెస్ట్, మాటిమాటికి హెచ్ఐవి టెస్టులు, మాటిమాటికి కళ్ళు లోతుపోయినాయి, బొగ్గలు పీకిపోయినాయి, పీకి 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 చూసుకోవడం. నిజమే నాకు అది వచ్చేసింది, నిజమే నాకు అది వచ్చేసింది, నాకు నిజమే నాకు అది వచ్చేసింది, నాకు ఏదో ఉందట, ఏ డాక్టర్కి తెలియని మా ఇద్దరు రోగం ఉందట, నేను సంసారం పనిచేయదట, ఈ డయాబెటీస్ వస్తే, అరే డయాబెటీస్ వచ్చిన వాళ్ళు కూడా సంసారం చేసుకుంటున్నారండి. డయాబెటీస్ వస్తే నన్ను అడగండి, డయాబెటీస్ తోటి సంసారం ఎలా చేయాలో వీడియో పెడతాను. అంతేకాని డయాబెటీస్ వస్తే సంసారం పనిచేయడం, డయాబెటీస్ నెగ్లెక్ట్ చేసి ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు ఉంటే అప్పుడు మీకు సంసారానికి పనిచేయరు. అది బాడీలో ఉండే diabetic retinopathy, diabetic cerebropathy, diabetic cardiopathy, diabetic neuropathy, diabetic అప్పుడు పతి పత్ని రిలేషన్స్ తగ్గుతుంది. ఇప్పుడు కాదండి, అది బాగా ముదిరిపోతుంది. సో మీ హెల్త్ పట్ల పాజిటివ్గా ఉండండి. పాదాల నుంచి తల వరకు ప్రతి అవయవాన్ని అద్దంలో చూసుకోండి. నా అవయవాలన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా కళ్ళు ఆరోగ్యంగా ఉన్నాయి, నా నుదుటి ఆరోగ్యంగా ఉన్నాయి, నా ముక్కు ఆరోగ్యంగా ఉన్నాయి, నా బొగ్గలు ఆరోగ్యంగా ఉన్నాయి, నేను ఆరోగ్యంగా ఉన్నాను. కింద వరకు మూడు సైకిల్స్ వేయండి, అంతే. నడవండి. I'm healthy person. నడకలో healthy person, ఆలోచనలో హెల్తీ పర్సన్, మనసులో హెల్తీ పర్సన్. అనవసరమైన గూగుల్లోని వాట్సాప్లో ఈ మెసేజ్లు ఏమి చూడొద్దండి. కొన్నాళ్ళు అయ్యేటప్పటికి ఏంటంటే ఆరోగ్యవంతని మీరు నమ్ముతారు, ఆరోగ్యాన్ని స్ప్రెడ్ చేస్తారు, ఆరోగ్యమైన సలహాలు ఎదురాలకు ఇస్తారు. సో మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం. ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.